హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ అయిన హెల్ బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నానండి. బ్రేక్ఫాస్ట్ అనే కాదండి, ఈవినింగ్ టైంలో కూడా చేసుకొని తినడానికి చాలా బాగుంటుంది. జొన్నలతో ఎన్నో వెరైటీలు చేశాం కానీ ఇలా కిచిడి చేయలేదు కదా. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చండి. ఎవరైనా తినగలిగే ఈ బ్రేక్ఫాస్ట్ని తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేశారంటే పిల్లలు కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకోవాలి. కుక్కర్లోనే చేయాలండి ఈ కిచిడీని. దీంట్లోకి ఒక కప్పు jonna rava తీసుకుంటున్నాను. jonna rava బయట మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది, లేదంటే జొన్నల్ని మిక్సీ పట్టి పిండిని సపరేట్ చేసి ఇలా రవ్వలాగా కూడా తీసుకోవచ్చు. అలాగే దీంట్లోకి ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని వాటర్ వేసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. జొన్నలలో డస్ట్ ఉంటుంది కాబట్టి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. అలా అయితేనే దాంట్లోంచి పొట్టు డస్ట్ అంతా పోతుంది. ఇలా కడుక్కున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం మెంతికూరను ఇలా వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. మెంతికూర కూడా చాలా మంచిది కదండి, హెయిర్ గ్రోత్కి కానీ హెల్త్కి, కాబట్టి అది వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల గ్రీన్ పీస్ బఠానీ మనకి ఇప్పుడు మార్కెట్లో దొరుకుతుంది కదా, ఈ బఠానీ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక టమాటాను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎక్కువ వేయదండి, ఒక టమాటా వేసుకోవాలి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక పెద్ద క్యారెట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, ఇలా మీ దగ్గర ఏ వెజిటేబుల్ ఉంటే అది వేసుకోండి. బీన్స్, క్యాబేజీ ఏదైనా వేసుకోవచ్చు. మీరు ఆకుకూర ప్లేస్లో మునగాకు కానీ లేదంటే తోటకూర, పాలకూర ఏదైనా వేసుకోవచ్చండి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. మనం ఇక్కడ ఒకటిన్నర కప్పు అయింది కదా, ఒక కప్పు రవ్వ, హాఫ్ కప్పు పెసరపప్పు, టోటల్గా మూడు కప్పుల నీళ్లు వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. jonna rava కదా, తొందరగా ఉడకదు కాబట్టి వీలైతే ఐదు విజిల్ అయినా పెట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక నాలుగు విజిల్ల తర్వాత చూపిస్తున్నాను చూడండి. విజిల్ మొత్తం పోయాక మూత తీసి చూస్తే మనకు ఈ రవ్వ అనేది కంప్లీట్గా ఉడికిపోయి ఉంటుంది. చూడండి, వాటర్ అనేది ఎగ్జాక్ట్లీగా సరిపోయాయి కదా. ఇప్పుడు ఈ కూరగాయలన్నీ మెత్తగా మెదుపుకోవాలి. ఇలా పప్పు గుత్తితో ఒకసారి బాగా రుద్దుకుంటే రవ్వ కూరగాయలు మొత్తం అంతా బాగా స్మాష్ అయిపోతాయి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బాగా కలుపుకోవాలి. అందులో వేసిన కూరగాయలన్నీ మెత్తగా నలిగిపోవాలన్నమాట. ఒకవేళ పిల్లలు తినే వాళ్ళైతే కూరగాయ ముక్కలు వస్తే తినరు కదండి. ఇలా మెత్తగా కలుపుకున్నామంటే వాళ్ళకి అసలు తెలియకుండా ఉంటుంది, ఇందులో అసలు ఏం వేసామో కూడా తెలియదు. అట్లా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే నేను ఇక్కడ సాల్ట్ వేయలేదు కాబట్టి రుచికి సరిపడా ఉప్పు కూడా ఇక్కడే వేసేసుకోవాలి. మిరియాల పొడి ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదా, దగ్గు జలుబు అలాంటివి ఉంటాయి కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకోండి. లేదు మాకు మిరియాల పొడి వద్దు అంటే స్కిప్ చేయొచ్చు, వేసుకోవడం వల్ల ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు దానికి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. దీనికి పోపు మాత్రం నెయ్యితోనే వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి కనుక లేకపోతే ఆయిల్తో అయినా వేసుకోవచ్చు, నెయ్యితో టేస్ట్ బాగుంటుందని. అలాగే దీంట్లోకి పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ కాజు వేసుకుంటున్నాను. కాజు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. లో ఫ్లేమ్లోనే కాజు కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఉంటే తప్పకుండా వేసుకోండి. అల్లం ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక ఆ వేడికే కరివేపాకు అనేది ఫ్రై అయిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పసుపు మనం ఉడికించే ముందే వేసుకోవచ్చండి. నేను అక్కడ వేయలేదు, మర్చిపోయాను కాబట్టి ఇందులో వేసుకుంటున్నాను. మీరు అప్పుడే వేసేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ పోపును దీంట్లోకి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. నెయ్యితో టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకవేళ నెయ్యి లేకపోతే మాత్రమే నూనెతో వేసుకోండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు మాత్రం ఒక టీ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. నెయ్యి ఎక్కువ వద్దు అనుకునే వాళ్ళు టేబుల్ స్పూన్ దగ్గర ఒక టీ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇది కొంచెం గట్టిగా ఉందిగా, దీంట్లోకి ఒక హాఫ్ గ్లాసు గోరువెచ్చని నీళ్ళు వేసుకోవాలండి. చల్ల నీళ్ళు వేసుకోవద్దు. గోరువెచ్చని నీళ్ళు వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీన్ని ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకోవాలి. మనం వాటర్ యాడ్ చేసుకున్నాం కదా ఒక హాఫ్ గ్లాసు, ఈ విధంగా ఉండాలన్నమాట. అది కొంచెం గట్టిగా ఉంది కదా, మీరు అలానే తినేటట్టయితే అలానే తినేసేయండి. లేదంటే కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే ఇలా కొంచెం గోరువెచ్చగా చేసుకున్న వాటర్ని ఒక హాఫ్ గ్లాస్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ ఉడకడానికి వస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడకడానికి వస్తే సరిపోతుంది. ఇప్పుడు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఉంది, రెడీ అయిపోయింది అనమాట. దీంట్లోకి ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ కొత్తిమీర అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఇలా వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుందండి. చల్లారినాక తింటే అంత టేస్ట్ ఉండదు ఈ కిచిడి. పిల్లలు ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టారనుకోండి, ఒకటికి రెండు కప్పులు లాగించేస్తారు. చాలా బాగుంటుంది. అసలు చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, తినేయాలనిపిస్తుంది. ఇలా పిల్లలకి కానీ సర్వ్ చేశారనుకోండి ఈజీగా తినేస్తారు. పెద్దవాళ్ళకైనా రోజుకొక కప్పు తిన్నా ఎంతో మంచిదండి. జొన్నలతో జొన్న రొట్టె చేయని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే చాలా మంచిది. చేయడం కూడా చాలా ఈజీ కదా. కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ని పెట్టండి. వెయిట్ లాస్ అయ్యే వరకు మాత్రం చాలా మంచిదండి ఈ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.